సిద్దిపేట జిల్లాలో రోడ్లన్నీ ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. గుంతలతో బురదతో నిండిపోయిన రహదారులు ప్రయాణికులకు నరకాన్ని చూపిస్తున్నాయి. చినుకు పడితే చాలు రహదారులు చిత్తడిగా మారుతున్నాయి. గోతులమయమైన రహదారులపై ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ప్రజలు, రైతులు రోడ్లపైనే వరి నాట్లు వేసి తమ నిరసన తెలుపుతున్నారు. జిల్లాలోని పీక్యూ తండా, కాసిలాబాదు, సిద్దిపేట చౌడారం నుంచి చిన్నకోడూరు వెళ్లే రహదారులు గోతులతో నిండిపోయాయి. అలాగే గజ్వేల్ పట్టణంలోని లక్ష్మీ ప్రసన్న నగర్ కాలనీతో పాటు అనేక చోట్ల రోడ్ల పరిస్థితి మరీ అధ్వాన్నంగా మారింది. దీంతో ప్రజలు, రైతులు నానా అవస్థలు పడుతున్నారు. బస్సులు, ప్రైవేటు వాహనాలు గోతుల్లో ఇరుక్కుపోవడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోతున్నాయని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు స్వామి అండి, మాది మాచాపూర్ విలేజ్. మేము పొద్దున మార్కెట్కి వెళ్తామండి, కూరగాయలు వేసుకొని. అవన్నీ కింద పడిపోతున్నాయి ఈ గుంతలలో. ఈ వర్షం నిలవడం వల్ల మాకు ఎక్కడ ఏ గుంత ఉన్నదా అనేది మాకు అర్థం కావడం లేదు, ఎంత డెప్త్ ఉన్నది అనేది. మొత్తం రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మేము మా మార్కెట్కి వెళ్ళాలంటే వెనక బాక్సులు, టమాటా బాక్సులు పెట్టుకొని పోతాం, అవన్నీ కింద పడిపోతున్నాయి. మళ్ళీ పొద్దున్న లేచి మేము డ్యూటీకి వెళ్తాం. డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా బట్టల మీద మొత్తం బురద పడుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ బైక్ అనేది కూడా మొత్తం స్లిప్ అయిపోతుంది. మేము దయచేసి ఈ రోడ్ అనేది బాగు చేయాలని మేము కోరుచున్నాము. ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందండి, చాలా అంటే చాలా. నేను ప్రతిరోజు మాచాపూర్ నుంచి సిద్దిపేటకి వెళ్ళాలి. సిద్దిపేట వెళ్ళాలంటే ఇంటికా నుంచి మంచిగా నీట్గా స్నానం చేసి ఫ్రెష్గా బట్టలు వేసుకొని వెళ్తున్నాం. కానీ ఈడికి రాగానే ఈడికెళ్ళి ఆడి మళ్ళీ డ్యూటీకి వెళ్ళేసరికి యథావిధిగా మన పొలంలోకి వెళ్ళి ఎట్లా బయటకు వస్తామో సేమ్ యథావిధిగా పరిస్థితి అవుతుందండి. మాకు అసలు డ్యూటీకి వెళ్ళాలంటే కూడా చాలా.
రోడ్ల నిర్వహణపై ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడా మరమ్మతులు చేపట్టినా సరిగ్గా పనులు జరగకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది అంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. గ్రామీణ రోడ్లకు ఎప్పటికప్పుడు తాత్కాలికంగా అతుకులు వేస్తున్నారే కానీ శాశ్వతంగా రోడ్లను నిర్మాణం చేపట్టడం లేదని వాపోతున్నారు. కనీసం గోతులనైనా పూడ్చి ప్రమాదాలు జరగకుండా నివారించాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరుతున్నారు.
పేరు రైనా నాయక్, పంతులు తండా మాది. అన్న, మాకు పంతులు తండా పరిధిలోని మాకు మన పిక్కు తండా, ధనావత్ తండా, చెరుకుం తండకు రోడ్డు వేయాలని అధికారులను నేను కోరుతా ఉన్నాను. మాకు ఇదే రోడ్డు లేక ప్రజలందరూ చాలా మా పంతులు తండా పరిధిలోని చెరుకు తండా కావచ్చు, పిక్కు తండా.
నా పేరు నరహరి, సలాంద్రి గ్రామం, చిన్నకోడూరు మండలం, మెట్టిపల్లి గ్రామ పంచాయతీ. ఈ రోడ్డు ఈ 6 నెలల కింద నుంచి రోడ్డు ఖరాబ్ అయింది. రిపేర్ గురించి తీసిర్రు, రోడ్డు ఖరాబ్ అయింది, మళ్ళీ రిపేర్ చేస్తలేరు. ఈ వారం రోజుల గురించి నుంచి కురుస్తున్న వర్షాలకు అన్ని గుంతలు అయినాయి. ఒక ఇద్దరు ముగ్గురు రైతులు పడ్డారు. మేము సిద్దిపేటకు రైతు బజారుకు పోతాం ఎప్పుడు కూరగాయలు పండించుకొని. అట్లే స్కూల్ పిల్లలు కూడా మా ఊరు నుంచి చిన్న కోడూరుకు చదువుకొని వస్తారు. వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు సైకిళ్ళ మీదకి వెళ్ళి పడి ఒక ఆమె చెయ్యి ఇరిగిపోయింది. ఆ అమ్మాయి ఇప్పుడు చదువుకొని పోతలేదు, ఇంటికానే ఉంది. ఇక్కడ దాకా రైతు బజార్కు మేము పోయి అమ్ముకుంటాం కూరగాయలు. అక్కడి దాకా పానం అరిచేతిలో పెట్టుకొని పోవడం అవుతుంది. గంపలు వెనక కట్టుకొని, బండి మీద వెనక కట్టుకొని పోయి ఆడ అమ్ముకోవాలంటే బాగా ఇబ్బంది ఉంది. రైతుల కోసం, చిన్నపిల్లల కోసం అన్నా ఇది రోడ్డు రిపేర్ చేయాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాం. నా.